పాకిస్తాన్కు BCCI బిగ్ షాక్ ఇచ్చింది. ఇక నుంచి పాకిస్తాన్తో క్రికెట్ ఆడేది లేదని తేల్చి చెప్పింది. ఈ ఏడాది సెప్టెంబర్లో జరగనున్న ఆసియా కప్ నుంచి వైదొలగనుంది. ఇప్పటికే ఆసియా క్రికెట్ కౌన్సిల్కు ఈ సమాచారం ఇచ్చింది. త్వరలో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించనుంది. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్ వల్లే BCCI ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, జూన్లో జరిగే మహిళల ఎమర్జింగ్ టీమ్స్ ఆసియా కప్ నుంచి కూడా వెళ్లిపోవాలని BCCI నిర్ణయించినట్లు సమాచారం. అయితే ప్రస్తుతం ఆసియా క్రికెట్ మండలి పాక్ మంత్రి, PCB chairman Mohsin Naqvi అధ్యక్షుడిగా ఉన్నాడు. దీనికి సంబంధించి BCCI అధికారి కీలక వ్యాఖ్యలు చేశారు. పాక్ మంత్రి అధినేతగా ఉన్న క్రికెట్ మండలి నిర్వహించే టోర్నీకి భారత్ జట్టు ఆడదు. ఇది మా దేశ సెంటిమెంట్. అందుకోసమే మహిళల ఎమర్జింగ్ టీమ్స్ కూడా ఆసియా కప్ నుంచి వైదొలుగుతున్నట్లు ఏసీసీకి సమాచారం అందించాం. భవిష్యత్తులో జరగబోయే ACC ఈవెంట్లకు కూడా దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. దీనిపై భారత ప్రభుత్వంతో మేము నిరంతరంగా సంప్రదింపులు జరుపుతున్నామని వివరించారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల పరిస్థితులు ఉన్న నేపథ్యంలో పాక్ను ఏకాకి చేయాలనే ఉద్దేశంతో BCCI ఈ నిర్ణయం తీసుకుంది. అంతర్జాతీయ క్రికెట్ ఈవెంట్లకు కూడా స్పాన్సర్లలో ఎక్కువ మంది ఇండియా వారే ఉన్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ లేకుండా ఆసియా కప్ జరిగితే దాన్ని ప్రసారం చేసేందుకు బ్రాడ్కాస్టర్లు కూడా ఆసక్తి చూపించవు. దీంతో టీమిండియా లేకుండా ఆసియా కప్ టోర్నీని జరపడం అనేది సరైన నిర్ణయం కాదని ACC భావించవచ్చని BCCI వర్గాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి.